హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మహాభారతం యుద్ధం ముగిసిన తర్వాత జరిగిన ఆశ్చర్యకరమైన తెలియని నిజాలు ఎన్నో ఉన్నాయి. ఈ గొప్ప యుద్ధం తర్వాతి కాలంలో ఎన్నో రహస్యాలు, అద్భుత సంఘటనలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మహాభారత యుద్ధంలో పద్దెనిమిది రోజుల పాటు జరిగిన తీవ్రమైన పోరాటం తర్వాత పాండవులు విజయానికి దగ్గరగా ఉన్నారు. వారు కౌరవులందరినీ ఓడించారు, దుర్యోధనుడిని తప్ప. అతని మరణానికి భయపడి దుర్యోధనుడు పాండవుల నుండి దాక్కున్నాడు. అయితే వారు చివరికి అతన్ని కనుగొన్నారు మరియు భీముడు అతనిని ఓడించే వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి అతనితో పోరాడాడు. భీముడికి బలమున్నప్పటికీ దుర్యోధనుడిని ఓడించలేకపోయాడు. అప్పుడు భీముడు తన శక్తిని అంతా ఉపయోగించి దుర్యోధనుడి కాలు మీద కొడతాడు. అతను కింద పడిపోతాడు. దీంతో మహాభారత యుద్ధం ముగిసిందని చాలా మంది నమ్ముతారు. దీని తర్వాత పాండవులు హస్తినాపురాన్ని ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించారు. చివరికి పాండవులు మరియు శ్రీకృష్ణుడు ఇద్దరు భూమిని విడిచిపెట్టారు మరియు కలియుగం ప్రారంభమైంది. కానీ కథ అక్కడితో ముగియలేదు. యుద్ధం తర్వాత అనేక సంఘటనలు జరిగాయి. మరికొన్ని రహస్యాలు నేటికీ దాగి ఉన్నాయి. అవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా దుర్యోధనుడి యొక్క శాపం. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు కామ్యకా వనంలో ప్రవేశించి అక్కడ ఋషులచే స్వాగతించబడ్డారు. అందులో పాండవులు దురదృష్టం వారికి తీవ్రంగా ప్రభావితం చేసిన మైత్రేయ ఋషి శాంతి చర్చలకు హస్తినాపురానికి బయలుదేరాడు. విదురుడు ధృతరాష్ట్రునికి మైత్రేయ ఋషి సూచనలను గౌరవించకపోతే అతను రాజును శపించవచ్చని సలహా ఇచ్చాడు. ధృతరాష్ట్రుడు మరియు దుర్యోధనుడు ఆ ఋషిని ఎంతో గౌరవంతో స్వీకరించాడు. అప్పుడు మైత్రేయ ఋషి పాండవులను వనంలో నుంచి పిలిచి వారితో స్నేహపూర్వక సంబంధాల్లో జీవించమని కోరాడు. కానీ దుర్యోధనుడు సత్సంగుని సలహాకు ఏ విధంగానూ స్పందించక మౌనంగా నుంచిన చోటే ఉండి తన వేళ్లతో మోకాళ్ళపై తడుతూ నేలపై గీతలు గీయటం చేశాడు. దీనికి సత్సంగుడు తనపై అవమానంగా భావించాడు. ఎంతో కోపంతో ఉద్ధతమై తను ఆ దుర్యోధనుడిని ఇలా శపించాడు. నీ అబద్ధ గౌరవానికి త్వరలోనే ఫలితాలు వస్తాయి. నీ క్రూరత భయంకర యుద్ధాన్ని ఆకర్షిస్తుంది మరియు ఆ యుద్ధంలో భీముడు నీ మోకాలి భాగాన్ని విడగొడతాడు. అదే నీవు ఇప్పుడు వేళ్లతో తట్టినది. ఈ శాపం తర్వాత ధృతరాష్ట్రుడు చాలా కలవరపడ్డాడు. అతను ఋషి నుండి విమోచన కోరాడు. అప్పుడు ఋషి, నీ కుమారుడు సహనం, శాంతి వైపు మొగ్గు చూపితే ఆ శాపం ప్రభావం చూపదు, లేకపోతే అది నిజమవుతుందని చెప్పి వనంలోకి తిరిగి వెళ్ళిపోయాడు. ఋషి ఇచ్చిన శాపం ప్రకారమే యుద్ధంలో భీముడు తన కాలిపై దాడి చేశాడు. వెంటనే దుర్యోధనుడు శాపం కారణంగా చనిపోలేదు. బదులుగా అతను యుద్ధ భూమిలో తీవ్ర నొప్పితో పడి ఉన్నాడు. కొంత సమయం తర్వాత పాండవులు వెళ్ళిపోయారు. దుర్యోధనుడి స్నేహితుడు అశ్వత్థామ వచ్చాడు. దుర్యోధనుడి బాధను చూసిన అశ్వత్థామ చాలా కోపంగా ఉన్నాడు మరియు పాండవులను చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. అర్ధరాత్రి అశ్వత్థామ పాండవులు శిబిరంలోకి ప్రవేశించి పాండవులను భావించి కనిపించిన వారందరినీ చంపాడు. తర్వాత తను చంపిన వారి తలలను దుర్యోధనుడి వద్దకు తీసుకువచ్చి పాండవులను చంపానని గర్వంగా ప్రకటించాడు.
అయితే దుర్యోధనుడు తలను చూసినప్పుడు వారు పాండవులు కాదని, వారు ఐదుగురు కుమారులని గ్రహించాడు. నిరాశతో దుర్యోధనుడు అశ్వత్థామతో నా మరణానికి తానే కారణమని, భీముడు కాదని చెప్తాడు. ఆపై అతను మరణించాడు. దుర్యోధనుడి మరణంతో సంజయుడి దివ్య దృష్టి అదృశ్యమైంది మరియు పద్దెనిమిది రోజుల పాటు జరిగిన మహాభారత యుద్ధంపై సూర్యుడు అస్తమిస్తాడు. రెండవది స్వర్గానికి ప్రయాణం. పాండవులు ధర్మం కోసం పోరాడినప్పటికీ వారు నేరుగా స్వర్గానికి చేరుకోలేదని చెప్తారు. ముప్పై ఆరు సంవత్సరాలు పాలించిన తర్వాత శ్రీకృష్ణుడు తన భూసంబంధమైన రూపాన్ని విడిచిపెట్టి తన దివ్య నివాసమైన వైకుంఠానికి తిరిగి వచ్చాడు. పాండవులు తమ రాజ్యాన్ని తమ మనవడు పరీక్షిత్తుకు అప్పగించి ఆపై వారి భార్య ద్రౌపదితో స్వర్గానికి ప్రయాణం ఆరంభించారు. వారు హిమాలయాలకు బయలుదేరారు. యుధిష్ఠిరుడు సుమేరు పర్వతాన్ని ఎక్కుదామన్నాడు. వారు తమ నడకను ప్రారంభించి వారాల తరబడి స్థిరంగా ముందుకు సాగారు. వాళ్ళు నిటారుగా మారుతుండగా ఒకరోజు ద్రౌపది జారి పడిపోయింది. దిగ్భ్రాంతి చెందిన నలుగురు సోదరులు ద్రౌపది పడిపోయింది అని అరిచారు. కానీ యుధిష్ఠిరుడు వెనక్కి తిరగలేదు. అతను ముందుకు సాగుతూనే ఉన్నారు. వారు అతనిని పట్టుకున్నప్పుడు భీముడు ఇలా అడిగాడు, ద్రౌపది తన జీవితంలో చాలా బాధలు పడింది. ఆమె కష్టాల్లోని మాకు తోడుగా నిలిచింది. ఆమె ఎందుకు పడిపోవాలి? ఆమె ఏం తప్పు చేసింది అని అడిగాడు. అప్పుడు యుధిష్ఠిరుడు ఇలా అన్నాడు, ఆమె తన ఐదుగురు భర్తలను సమానంగా ప్రేమించడానికి తనను తాను కట్టుబడి చేసుకుంది. కానీ ఆమె దానిని ఎప్పటికీ నిర్వహించలేకపోయింది. ఆమె ఎల్లప్పుడూ అర్జునుడిని ప్రేమిస్తుంది మరియు అతనితో భార్యగా ఉండాలని కోరుకుంది. ఆమె మనతో తన విధిని మాత్రమే నెరవేర్చింది. ఆమె ప్రేమ అర్జునుడి పట్ల మాత్రమే. మరియు కర్ణుడు కూడా కుంతి కుమారుడని తెలిసినప్పుడు ఆమె అతన్ని కూడా ఎందుకు పొందలేకపోయిందా అనే ఆలోచన చేసింది. ఈ రెండు విషయాల వల్ల ఆమె పతనమైంది. తర్వాత సహదేవుడు మరియు నకులుడు ఉన్నారు. వారు తమ గర్వం కారణంగా పడిపోయారు. సహదేవుడు తన జ్ఞానంతో మరియు నకులుడు తన రూపంతో పడిపోయాడు. తన నైపుణ్యాల పట్ల చాలా గర్వంగా ఉన్న అర్జునుడు కూడా పడిపోయాడు. భీముడు తనకు బలం ఉన్నప్పటికీ అహంకారం పట్ల దురాశ కారణంగా ప్రయాణాన్ని పూర్తి చేయలేకపోయాడు. చివరికి ఎల్లప్పుడూ ధర్మాన్ని అనుసరించే ధర్మరాజు మాత్రమే ప్రయాణాన్ని పూర్తి చేసి స్వర్గానికి చేరుకోగలిగాడు. మూడవది కలియుగ ప్రారంభం. పాండవుల తర్వాత వారి మనవడు పరీక్షిత్ హస్తినాపురానికి రాజయ్యాడు. కృష్ణుడి నిష్క్రమణ తర్వాత కలియుగం ప్రారంభమవుతుందని ఒక ప్రవచనం ముందే చెప్పింది. చీకటి యుగాన్ని సూచించే రాక్షసుడు కాలి చాలా కాలంగా భూమిలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకరోజు పరీక్షిత్ ఒక వ్యక్తి ఒక ఆవును ఒక ఎద్దును కర్రతో కొడుతుండడం చూశాడు. ధర్మాన్ని సూచించే ఆ ఎద్దు మిగిలిన మూడు కాళ్ళు విరిగిపోయినందుకు ఒక కాలు మీద మాత్రమే నిలబడింది. ఆ ఆవు భూమిని సూచిస్తుంది. కృష్ణుడు లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత పాపభారంతో బాధపడుతుంది. ఆ మనిషి మరెవ్వరో కాదు, ధర్మాన్ని మరియు భూమిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న కాళీ అని పరీక్షిత్తు గ్రహించాడు.
పరీక్షిత్తు కాళీని చంపడానికి తన కత్తిని దూశాడు. కానీ కాళీ అతని పాదాలపై పడి దయ కోసం వేడుకున్నాడు. పరీక్షిత్తు అతని ఐదు ప్రదేశాల్లో మాత్రమే జీవించడానికి అనుమతించాడు: జూదం, మద్యం, అనైతికత, హత్య మరియు బంగారం. కాళీని ఈ ప్రదేశాలకి మాత్రమే పరిమితం చేయడం వల్ల ప్రపంచాన్ని కాపాడతానని పరీక్షిత్తు భావించాడు. కానీ కాళీ ఈ దుర్గుణాల ద్వారా తన ప్రభావాన్ని వ్యాప్తి చేయడం ప్రారంభించాడు. గొప్ప రాజైనప్పటికీ పరీక్షిత్తు కోపం కారణంగా అతని జీవితం ముగిసింది. పరీక్షిత్తు ఒకరోజు వేటకని అడవికి వెళ్ళాడు. అక్కడ మృగాన్ని వేటాడుతూ శామికముని ఆశ్రమానికి చేరాడు. అక్కడ తపస్సులో ఉన్న మునిని చూసి తన నుంచి తప్పించుకుని వచ్చిన మృగం ఎక్కడని అడిగాడు. తపస్సులో లీనమైన శామికముని సమాధానం ఇవ్వకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆయనకు సమీపంలో చచ్చిపడి ఉన్న పామును ముని మెడలో వేసి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి అక్కడికి వచ్చిన ముని కుమారుడు తన తండ్రి మెడలో చచ్చిన పామును చూసి కోపోద్రిక్తుడయ్యాడు. ఈ పని చేసిన వాడు ఏడు రోజులలో సర్పం వల్ల మరణిస్తాడని శపించాడు. అయితే కుమారుడి తొందరపాటుతనం గురించి తెలుసుకున్న శామికముని అతన్ని మందలించాడు. రాజు తెలియక చేసిన చిన్న తప్పునకు అంత పెద్ద శిక్ష సరికాదన్నారు. అనంతరం పరీక్షిత్తు వద్దకు వెళ్లి తన కుమారుడి శాపం గురించి వివరించగా పరీక్షిత్తు మహారాజు పశ్చాత్తాపంతో బాధపడ్డాడు. తన కుమారుడు జనమేజయునకు రాజ్యపాలన అప్పగించి ప్రాయోపవేశం చేయాలని పరీక్షిత్తు నిశ్చయించుకున్నాడు. పరీక్షిత్తుకు తనకు వచ్చిన ఆపద గురించి పలువురు మహర్షులను కలిసి, మునివర్యులారా, నేను ఆవేశంలో పెద్ద తప్పే చేశాను. ఇక నేను క్షమను నోచుకోనా? నాకు సద్గతులు ఉంటాయా? నాకు జ్ఞానబోధ చెయ్యండి. ఒక వారంలో నేను పరమార్థాన్ని పొందే మార్గాన్ని సూచించండి. నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని వేడుకున్నాడు. పరీక్షిత్తు మహారాజు స్థితికి జాలిపడ్డారు. దీనికి వ్యాసుడి కుమారుడు శుకమహర్షిని సమర్థుడిగా తలిచారు. అరిషడ్వర్గాలను జయించే మార్గం భక్తి, ముక్తి శుకమహర్షి బోధించాడు. ఆ క్రమంలో పరీక్షిత్తు అడిగిన అనేక సందేహాలను ఆయన తీర్చాడు. సర్పం వల్ల తనకు మరణం సంభవిస్తుందనే భయంతో పరీక్షిత్తు గంగా తీరంలో ఒంటి స్తంభం మేడ కట్టించుకుని అందులో ఉన్నారు. భాగవతం సప్తాహం రోజున మానవ రూపం దాల్చిన పాములు పరీక్షిత్తుకు పండ్లు ఇచ్చాయి. ఒక పండులో దాగి ఉన్న తక్షకుడు అనే సర్పం బయటకు వచ్చి కాటు వేయడంతో పరీక్షిత్తు మరణించాడు. మహర్షులు బోధించిన జ్ఞానామృతం, భాగవత శ్రవణంతో పరీక్షిత్తు మహారాజుకు మోక్షం ప్రాప్తించింది. పరీక్షిత్తు మరణం తర్వాత అతని కుమారుడు జనమేజయుడు పాముల మీద ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ప్రపంచంలోని అన్ని పాములను నాశనం చేయడానికి అతను ఒక సర్పయాగం చేశాడు. అయితే అస్తికముని అనే తెలివైన ఋషి జనమేజయుణ్ణి ఆ కర్మను ఆపమని ఒప్పించాడు. ఇది ప్రపంచ సమతుల్యతలను దెబ్బతీస్తుందని వివరించాడు. జనమేజయుడు అంగీకరించి సర్పరాజు తక్షకుడి ప్రాణాలు కాపాడాడు. ఆ సంఘటన ఇప్పుడు నాగపంచమిగా జరుపుకుంటున్నారు.
చూశారు కదండి, మహాభారత యుద్ధం చాలా విషయాలను మార్చివేసింది. కానీ ఆ తర్వాత జరిగిన సంఘటనలు కూడా అంతే ముఖ్యమైనవి. నేడు మనం జీవిస్తున్న కలియుగం ఆ కాలాలతో లోతుగా ముడిపడి ఉంది. మీకేమైనా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మన సనాతన ధర్మంలో వెలుగులోకి రాని ఎన్నో కథలు, రహస్యాలు దాగి ఉన్నాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.